హైదరాబాద్ రాజేంద్రనగర్ సర్కిల్ కార్యాలయంలో జీహెచ్ఎంసీ సిబ్బంది ఆందోళనకు దిగారు. జీహెచ్ఎంసీ సిబ్బందిని డిప్యూటీ కమిషనర్ వేధింపులకు గురి చేస్తున్నారని భాగ్యనగర్ మున్సిపల్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ఉద్యోగులు నిరసన చేపట్టారు. సర్కిల్లో ఉన్న ప్రతి విభాగం నుంచి మామూలు కావాలంటూ వేధిస్తున్నాడని ఉద్యోగులు ఆరోపించారు. డీసీని తొలగించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు. మరోవైపు ఉద్యోగుల ఆందోళనపై డిప్యూటీ కమిషనర్ రవికుమార్ స్పందించారు. ఉద్యోగుల విధి నిర్వహణ విషయంలో కఠినంగా ఉండడం వల్లే తనపై ఆరోపణలు చేస్తున్నారంటూ డిప్యూటీ కమిషనర్ రవికుమార్ తెలియజేశారు.
1 ఇయర్ నుండి ఈ డీసీ పైన ఎక్కడ లేని ఆరోపణలు వింటా ఉన్నాము. మెయిన్గా ఏదంటే మహిళా ఉద్యోగులను కూడా చూడకుండా వాళ్ళని కూడా చీదరింపులకు గురి చేస్తున్నాడు. ఎట్లా అంటే వాళ్ళు సాధక బాధలు కూడా చెప్పడానికి భయపడుతున్నారు. యాక్చువల్గా ఈరోజు మేము ఇక్కడ ధర్నా చేస్తున్నామని తెలిసి వాళ్ళ ధైర్యం తెచ్చుకొని ఈరోజు మా ముందు వచ్చి నిలబడ్డారు. మా డిమాండ్ ఒకటే, ఈ డీసీ మాత్రం జిహెచ్ఎంసీలో ఉండొద్దు. ఇతని బిహేవియర్ ఉద్యోగుల పట్ల ఎట్లయితే ఉందో తల్లిదండ్రులను కూడా తీసుకొస్తున్నాడు. మరి ఇతనికి జన్మనిచ్చిన తల్లిదండ్రులకి ఈయన ఏం సంస్కారం నేర్పించినో తెలియదు, కానీ ఉద్యోగుల పట్ల మాత్రము ఈయన ప్రవర్తించే తీరు అత్యంత దారుణంగా ఉంది. 30 సర్కళ్లలో ఏ డీసీ కూడా చేయనటువంటి దారుణాలు ఈ ఒక్క సర్కల్లోనే జరుగుతున్నాయి. మేము యూనియన్ నుండి దాదాపు 1 ఇయర్ నుండి ఇక్కడికి ఒక 3-4 సార్లు వచ్చినాము. ఏ సర్కల్లో కూడా మేము ఇప్పటివరకు పోయింది లేదు. ఏ డీసీ పైన కూడా సర్దుకుంటాము, వాళ్ళు మారిపోతారు. కానీ ఈ డీసీ మొండోడు, ఈయన ఎందుకు ఇట్లా చేస్తున్నాడో తెలియట్లేదు. కాకపోతే ఈయనకి దింపుతాము, దొంగ పనులే మళ్ళీ చేసేవన్నీ, ఒక్క మంచి పని లేదు.
చేసే పనులన్నీ దొంగ పనులు, ఒక్కటి మంచి పని లేదు. డీసీ ఆర్ఎన్ఏ ఏమో ఆర్ఎన్ఏ టౌన్ ప్లానింగ్ అంతా.
అవినీతి పరుడు, విపరీతమైన అవినీతి పరుడు. అవినీతిలో కూడా ఎట్లున్నారంటే ఇక నాకు ఎవరు ఏం పీకలేరు అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. మరి ఏ లెవెల్లో మేనేజ్ చేసుకుంటున్నాడో తెలియట్లేదు. కానీ ఈయన పైన డెఫినెట్లీగా యూనియన్ నుండి ఎక్కడి వరకు అయితే అక్కడి వరకు చర్యలు తీసుకుంటాము.
1 సెప్టెంబర్ నుంచి పూర్తిగా రాని వాళ్ళని ఎవరైనా ఇదిగో అంటే అటెండెన్స్ ఆబ్సెంట్ వేయబడుతుంది. 10:30 వరకు వారు రావాల్సి ఉంటుంది. 10:30 వరకు రాకపోతే 11 గంటల వరకు చూసేసుకుని ఆబ్సెంట్ కింద మనం లేట్గా వేయడం జరుగుతుంది. లేకపోతే పూర్తిగా రాకపోతే ఏదైనా. నిన్న ఇదే జయప్రకాష్ గారు, నేను అరౌండ్ 12 గంటలకు వారికి ఫోన్ చేస్తే ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. 11 గంటలకు చేసినాను, మళ్ళీ 1 గంటకు చేసినాను. 1 గంట చేసినంటే, సార్ నేను ఎక్కడో నా సొంత పని మీద ఉన్నా, నేను ఇప్పుడు రాలేను, నాకు వేరే పని మీద ఉన్నాను సంగతి అన్నారు. ఆఫీస్ రాకుండా చెప్పజేయకుండా మీరు ఎలా వెళ్ళడము భావ్యం కాదు. అడ్మినిస్ట్రేషన్గా ఏఎంసీగా ఉన్న వాళ్ళు మీరే మిగతా వాళ్ళని కూడా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు చిన్న ఉద్యోగి కాదు, చేయాల్సిన బాధ్యత ఉందని సంగతిని మీకు కూడా ఉత్తర్వుల ద్వారా కూడా చెప్పినారు. మీరు కూడా అందరు కమ్యూనికేట్ చేసినారు. అలాంటి వారే మీరు ఎందుకు లీవ్ కూడా పెట్టలేదు, దీన్ని ఇంటిమేషన్ కూడా ఇవ్వలేదని.